Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనం నిన్న వీడియోలో చెప్పినట్టే market almost twenty four thousand six hundred దగ్గరికి వచ్చింది. నిన్న వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఈ వారం మినిమం నాలుగు వందల పాయింట్ వరకు three hundred to four hundred points పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ట్వంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి అయితే వస్తుంది, అది దాటితే twenty four thousand seven zero నైన్కి వెళ్తుందని చెప్పి చెప్పాను. రేపు మార్నింగ్ సెవెన్ జీరో నైన్కి వెళ్తుందా, టూ ఫోర్ సెవెన్ జీరో నైన్కి వెళ్తుందా లేదా అనేది రేపు ఓపెనింగ్ని బట్టి మనం ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాలి. యాక్చువల్లీ ఈరోజు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మీరు చూసుకుంటే సిఎన్బిసి అనాలిసిస్ చూసుకోండి, మిగతా మెనీ యూట్యూబ్ ఛానల్స్ చూసుకోండి, మీకు సిఎన్బిసిలో కూడా వాళ్ళు ఆరు వారాల నుంచి పడుతుంది అని చెప్పని ఇదే టైప్ డిస్కషన్స్ పెట్టారు. కానీ రెండు రోజుల నుంచి అదే డిబేట్ ఉంది వాళ్ళది. ఇక మన ఛానల్స్ చూస్తే, లోకల్ ఛానల్స్ కానీ చూస్తే వాళ్ళు మార్కెట్ కొలాప్స్ అయిపోతుంది, కుప్పకూలిపోతుంది మండే మార్నింగ్ అని చెప్పని. కానీ మన ఛానల్ ఒక్కటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది మార్కెట్ ఈ షూర్ టు బ్లాస్ట్ అని చెప్పని. ఎందుకంటే అది క్లోజ్ అయింది, మీకు టీసీఆర్ లో వన్ దగ్గర క్లోజ్ అయింది, అది బౌన్స్ లెవెల్. అక్కడి నుంచి తప్పకుండా twenty four thousand six hundred వరకు బ్లాస్ట్ అవుతుంది, పైకి వస్తుంది అని చెప్పని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పా. ఈ రోజు కానీ మీరు కానీ చూస్తే అది ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది చూసుకోండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఆ చార్ట్స్ ఫాలో అవుతుంటారో వాళ్ళకైతే ఈరోజు హ్యాపీయెస్ట్ డే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది మార్నింగ్ నుంచి మూమెంట్ అలా వస్తూనే ఉంది, వన్ డైరెక్షన్లోనే మూవ్ అవుతూ ఉన్నది. అది మనం చార్ట్స్ చూసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. అసలు రేపు మార్నింగ్ మనం ఏం వాచ్ చేయాలి అని కానీ చూసుకుంటే సింపుల్ ఒకటే మీకు question, twenty four thousand six hundred cross అవుతుందా బ్రేక్ అవుతుందా అన్నది మాత్రం మీరు చూసుకోవాలి. Twenty four thousand six hundred cross అయితే twenty four thousand seven zero nine, twenty four thousand eight twenty six వరకు వెళ్తుంది. బ్రేక్ గానైతే ఒక డెబ్బై ఎనభై పాయింట్ల కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అని దాన్ని చూసుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. తర్వాత అసలు ఫస్ట్ ఈరోజు ఎంత ఎంత క్లోజ్ అయిందని కానీ మీరు కానీ చూస్తే సెన్సెక్స్ మీకు సెవెన్ ఫార్టీ సిక్స్ పాయింట్ అప్లో క్లోజ్ అయింది. యాక్చువల్లీ మనకు రేపు Sensex expiry. So expiry normal ఏంటంటే సెన్సెక్స్ ఎక్స్పైరీలో ఫస్ట్ వన్ అవర్ మూమెంట్ ఉండి తర్వాత అంటే ఫ్లాట్గా ఉంటున్నది. రేపు కదులుతుందో లేదా అనేది రేపు ఓపెనింగ్ని బేస్ చేసుకుని ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉందో సరే తీసుకోవాల్సి వస్తుంది. సెన్సెక్స్ ఈరోజు సెవెన్ ఫార్టీ సిక్స్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. తర్వాత NIFTY two twenty one points అప్లో close అయింది. BANKNIFTY ఐదు వందల పాయింట్ అప్లో close five nought five points అప్లో close అయింది. ఈ మూడు మొన్న ఎంత పడ్డాయో యాజ్ it is అంతే నియర్లీ దగ్గర దగ్గర అంత అంతే పెరిగాయి. ఇది ఈరోజు యాక్చువల్లీ జరిగింది. సో రేపు మనం కానీ చూసుకుంటే రేపు ట్రెండ్ లెవెల్స్ కానీ మనం కానీ చూసుకుంటే NIFTY కి twenty four thousand six hundred, bank NIFTY కి fifty five thousand five fifty eight, సెన్సెక్స్కి expiry level ఇది eight zero seven six six is expiry level. మన స్టాక్స్ కానీ తీసుకుంటే మనకి రిలయన్స్ అది వన్ త్రీ నైన్ ఫైవ్ అది దాటితే రేపు బాగా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది వన్ త్రీ ఎయిట్ సిక్స్ దగ్గరికి వచ్చి కూర్చొని ఉంది ఈరోజు, అంటే ఇంకొక నైన్ పాయింట్స్ పెరిగితే. H D F C bank one one nine seven three దగ్గరికి దాని లెవెల్ అది అది వన్ నైన్ నైన్ ఫైవ్. ఈరోజు అక్కడి వరకు వెళ్ళి వన్ నైన్ నైన్ ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది. అది టూ థౌజండ్ ట్వంటీ వరకు వెళ్ళాలి. మీ అందరికీ తెలిసిందే, ఆ లెవెల్ నేను చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఐసిఐసిఐ బ్యాంక్ ఈరోజు చాలాసేపు ఆగింది. లాస్ట్లో పెరిగిన దానికి రీజన్ ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటే మార్నింగ్ నుంచి అది ఒక్కటే పుల్ డౌన్ చేస్తూ వస్తున్నది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా కొంచెం కింద ఉన్నది, తర్వాత పైకి వచ్చేసింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. తర్వాత రిలయన్స్ కూడా డౌన్లో ఉన్నది, అది ప్లస్కి వచ్చింది. కానీ హెచ్డిఎఫ్సి ఐసిఐసిఐ బ్యాంక్ మాత్రం మధ్యాహ్నం రెండు రెండున్నర వరకు అసలు పైకే రాలేదు. అది ఎప్పుడైతే పైకి రావడం మొదలుపెట్టిందో అది చాలా ఫాస్ట్గా NIFTY పెరగడం మొదలుపెట్టింది. BANKNIFTY, సెన్సెక్స్ అన్నీ పెరగడం మొదలుపెట్టాయి. ఈ మూడు స్టాక్స్ ఈరోజు ప్లస్ ఆల్మోస్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ అయితే ఫ్లాట్గా క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ అయితే అప్లో క్లోజ్ అయినాయి. కాబట్టి ఈరోజు మార్కెట్ బాగా బ్లాస్ట్ అయింది. సో ఇప్పుడు మనం యూఎస్ మార్కెట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ కానీ మీరు కానీ చూసుకుంటే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయనేది మనకు తెలిసిందే. ఈరోజు ఇందాక చూస్తే అది ఒక డెబ్బై పాయింట్ డౌన్లో ఉన్నది. And plus end of the డేకి ప్లస్కి వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం ఉండదు. అండ్ నెక్స్ట్ టూ త్రీ డేస్లో యూఎస్ మార్కెట్స్లో కూడా కవరింగ్ జరిగి ఆల్ టైమ్ హై టచ్ అవుతుందేమో అనేది ఒకసారి మనం చెక్ చేసుకోండి. అది కిందకైతే రాదు. U S markets are in up trend అనేది మనం రెండు నెలల నుంచి చెప్తూ వస్తున్నాను. అది అప్ ట్రెండ్లోనే ఉంటాయి, ఒకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నది ఈరోజు చార్ట్స్ చూస్తున్నారు చూడండి. Nifty chart, bank Nifty chart ఎలా చూస్తూ చూస్తున్నారు చూడండి. మీరు ఇక్కడ NIFTY చార్ట్ చూడండి, అది కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తుంది వన్ డైరెక్షన్లో, స్లోగా గ్రాడ్యువల్గా, ఎక్కడ వొలటాలిటీ కూడా లేకుండా, పైకి కిందకి మూమెంట్స్ లేకుండా ఆర్డర్లో లెవెల్ ఆఫ్టర్ లెవెల్ మెల్లగా పెరుగుతూ వస్తున్నది. స్లోగా గ్రాడ్యువల్గా పెరిగింది ఇది ఈరోజు Nifty. Same is the case with bank Nifty చూడండి. BANKNIFTY కూడా సేమ్ అదే మూమెంట్. మన సిగ్నల్స్ ఆల్రెడీ బై ఎక్కడ చేయాలి, సెల్ ఎక్కడ చేయాలి అనేది క్లియర్గా వస్తూనే ఉంది. అది ఒకసారి చూసుకోండి. తర్వాత మనం ఇప్పుడు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా కానీ చూసుకుంటే ఫస్ట్ ఆప్షన్ ఫ్యూచర్స్ బై చూసుకుందాం. One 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 eighty contracts F I S వాళ్ళు యాడ్ చేసుకున్నారు. డిఐఎస్ ఒక ఐదు వందల ఇరవై ఎనిమిది కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు. తర్వాత మనకి బ్రోకర్స్ వీళ్ళు ఫైవ్ వన్ కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. తర్వాత రీటైలర్స్ వీళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ టూ కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు. అంటే ఒక ఎఫ్ఐఎస్ మాత్రం ఈరోజు బైలో ఒక నూట అరవై కాంట్రాక్ట్ యాడ్ చేశారు, మిగతా ముగ్గురు తగ్గించుకున్నారు, పెరిగింది కాబట్టి తగ్గించుకున్నారు. ఇప్పుడు మనం సెల్ సైడ్ తీసుకుందాం, ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఈరోజు సెల్ ఇండెక్స్ ఫ్యూచర్స్ కానీ తీసుకుంటే మీకు ఎఫ్ఐఎస్ రెండు వేల ఏడు వందల ఎనభై మూడు కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు, అంటే షార్ట్ కవరింగ్ చేసుకున్నారు, షార్ట్స్ కవర్ చేశారు. డిఐఎస్ పదిహేడు వందల కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు ఐదు వేల ముప్పై ఐదు కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు నూట నలభై ఎనిమిది కాంట్రాక్ట్స్ వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు. అంటే మూడు మూడు అంటే ముగ్గురు షార్ట్ కవరింగ్ జరిగింది, ఓన్లీ డిఐఎస్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు sell side contracts. Buy side buy side అంటే call buy, put sell is buy side. Sell side అంటే put buy and call sell is sell side. So మీరు కాల్ బై సైడ్, మనం మామూలు బై సైడ్ కానీ తీసుకుంటే, ఆప్షన్ బై సైడ్ కానీ తీసుకుంటే అంటే ఎఫ్ఐఎస్ వీళ్ళు యాభై వేల కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ యాడ్ చేస్తున్నారు బై సైడ్. తర్వాత వీళ్ళు సెల్ సైడ్ కానీ తీసుకుంటే తగ్గించుకున్నారు. అంటే nine nine lakh thirty thousand contracts నిన్న ఉండేవి, ఈరోజు nine point zero four lakh contracts మాత్రమే అయినా నియర్లీ ఒక ట్వంటీ ఎయిట్ థౌసండ్ కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు sell side. Buy side add చేసుకున్నారు వీళ్ళు ఎఫ్ఐఎస్. అంటే వాళ్ళు స్లోగా షిఫ్ట్ అవుతున్నారు. తర్వాత బ్రో బ్రోకర్స్ కానీ తీసుకుంటే వీళ్ళు ఎయిటీన్త్ అంటే వీళ్ళు ఒక నియర్లీ అరౌండ్ ఒక three three and half lakh contracts వీళ్ళు యాడ్ చేసుకున్నారు ఇది బై సైడ్. సేమ్ ఇది అంటే సెల్ సైడ్ అసలు ఇదేం యాడ్ చేయలేదు, బై సైడ్ యాడ్ చేసుకున్నారు కానీ సెల్ సైడ్ యాడ్ చేయలేదు. రీటైలర్స్ వీళ్ళు ఒక two point two lakh contracts వీళ్ళు బై సైడ్ యాడ్ చేసుకున్నారు. సెల్ సైడ్ కూడా వీళ్ళు ఒక టూ ల్యాక్ కాంట్రాక్ట్స్ వరకు, two and half lakh contracts వరకు వీళ్ళు యాడ్ చేసుకున్నారు. వీళ్ళు ఈక్వల్గానే యాడ్ చేస్తున్నారు. ఇది టోటల్గా ఆప్షన్ సంబంధించిన data and futures and options సంబంధించిన డేటా. దీంట్లో సెల్ సైడ్ ఇంకా కవర్ అవ్వాలి ఎఫ్ఐఎస్ది, నియర్లీ ఒక one lakh ninety thousand contracts వరకు కవర్ అవ్వాలని చెప్పని మనం రెగ్యులర్ డిస్కస్ చేస్తూ వస్తున్నాం కదా. సెల్ సైడ్ బ్రోకర్ది అది కవర్ అవ్వలేదు. అది ఈ రేపు ఎల్లుండి లోపల ఏమైనా కవర్ అవుతుందా లేదా అన్నది చూడాలి. కవరింగ్ అంటే మాత్రం అయితే మాత్రం మనది డైరెక్ట్గా twenty four thousand seven zero నైన్కి వెళ్తుంది, అక్కడ నుంచి twenty four thousand eight twenty త్రీకి వెళ్తుంది. ఇదైతే గుర్తుపెట్టు. This is all about futures and options సంబంధించిన టోటల్ మన ఇన్ఫర్మేషన్ సంబంధించింది. సో రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది, ఎక్స్పైరీ లెవెల్ ఆల్రెడీ ఇచ్చున్నాను మీకు. తర్వాత మీకు మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఇచ్చున్నాను, NIFTY లెవెల్స్ అన్నీ ఇచ్చున్నాను, దీన్ని ఒకసారి చూసుకోండి. మనకు ట్రెండ్ లెవెల్స్ సారీ మనకి స్టాక్స్కి ఏదైనా సరే మీకు ట్రెండ్ లెవెల్ కానీ కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తూ ఉంటాం డీటెయిల్స్ అన్నీ. మీరు కానీ ఏదైనా స్టాక్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అయ్యేది, దాంట్లో మీరు కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. So subscribe to us if you're happy with us. మీరు మా live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.